అసలు మీకేం తెలుసురా జర్నలిస్ట్ గురించి? అసలు జర్నలిస్ట్ అంటే ఏంటో తెలుసా?
రేయ్, ఇక్కడి నుంచి వెళ్ళాలిరా. ఇక్కడి నుంచి వెళ్తే బావి దగ్గరికి వెళ్తాం. రేయ్, నేను ముందు వెళ్తా, నా వెనక వచ్చేయండిరా.
ఎన్ని రోజులైందిరా నేను బయటకు వచ్చి? వదలను కిచ్చా, ఎవరిని వదలను, అందరినీ చంపేస్తా.
అసలు ఏమైందిరా? ఇంతకెవడరా నువ్వు?
నేనెవరో తెలుసుకోవాలని వచ్చారా, లేకపోతే నేను ఇక్కడున్నానని వచ్చారా?
రే తరుణ్, ఏంట్రా ముగ్గురు కలిసే కదరా వచ్చింది, ఇలా ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు ఇప్పుడు నువ్వు?
నేనెవరో తెలియకుండా తరుణ్ తరుణ్ అంటున్నావేంట్రా? నేనెవరో తెలుసా?
అయితే వాడు నిన్ను ఎందుకు చంపాడు? మీ వాళ్ళు ఎవరు చంపాడు?
నన్ను, నా తమ్ముణ్ణి, నా ఫ్రెండ్ని ఎందుకు చంపేశారో తెలుసుకోవాలంటే మీరు నా గతం తెలుసుకోవాలి. ప్రతి ఒక్క యుద్ధం ఏదో విధంగా మొదలవుతుంది, కానీ నా యుద్ధం అలా మొదలైంది కాదు. నన్ను చంపేసిన నా యుద్ధం మాత్రం ఆపను.
ఎన్నో సంవత్సరాల తర్వాత మా ఊరికి బయలుదేరాను.
ఏంట్రా రాజ్, ఊరిడిచి ఎన్ని సంవత్సరాలైంది, ఇప్పుడు గుర్తొచ్చామా మేము?
అదేం లేదురా, రీసెంట్గానే మా తాత చనిపోయాడు కదా, మా తాత కట్టించిన బావిని చూద్దామని వచ్చాను.
ఇంకెక్కడ బాయిరా స్వామి, ఇప్పుడు ఆ బావిని చెత్త కుప్పలా వాడుకుంటున్నారు.
ఏంట్రా అంజి నువ్వు చెప్పేది?
అవునరా, మీ తాత ముత్తాతలు ఎంతో కష్టపడి కట్టించిన బావిరా అది. ఆ బావిని తవ్వించి మీ తాత వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఒక దుర్మార్గుడు దిగాడు.
దుర్మార్గుడా? దుర్మార్గుడైతే వాడిని ఏం చేయలేదురా మీరు?
వాడికి ఎదురు తిరిగి మాట్లాడే మగాడు ఎవడున్నాడురా ఈ ఊర్లో? వాడికి ఎదురు తిరగాలంటే ఈ ఊరికి ఒక మగాడు రావాలి.
ఆ బావి పేద ప్రజల కోసం మా తాతలు ముత్తాతలు కట్టించింది. వాడెవడ్రా పేద ప్రజలకు నీళ్ళు ఇవ్వకుండా ఆపడానికి? వాడి కోసం మగాడు రావాలా?
నువ్వు చెప్పేది కరెక్ట్గానే ఉందిరా, కానీ ఆ దుర్మార్గుడు నిన్ను కూడా చంపేస్తాడు. త్వరగా ఈ ఊరు నుంచి వెళ్ళిపోరా.
నేను మా తాత ముత్తాతల ఆస్తి కోసం ఇక్కడ రాలేదు. పేద ప్రజలకు నీళ్లు అందుతున్నాయో లేదో చూడడానికి వచ్చాను. పేద ప్రజలకు నీళ్లు ఇచ్చే ఇక్కడి నుంచి వెళ్ళిపోతా.
నీకు వాడి గురించి తెలియదురా.
వాడికి ఏమైనా రెండు కాళ్ళు, రెండు కొమ్ములు, రెండు చేతులు ఎక్స్ట్రా ఉన్నాయా వాడికి భయపడడానికి?
వాడికి భయపడ అనడం లేదురా, వాడి చేతుల్లో ప్రాణాలు దక్కించుకోమంటున్నా. ఇప్పటికే నువ్వు వచ్చావని వాడికి తెలిసిపోయి ఉంటుంది. ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోరా.
రే అంజీ, ఇప్పుడు చెప్తున్నా విను. ఆ బావిని మళ్ళీ తవ్వించి ఆ పేద ప్రజలకు నీళ్లు అందించేది చేస్తా. వాడు కాకుంటే వాడు అబ్బా వచ్చి ఆపుతాడేమో చూస్తా. ఇప్పుడే గోపులాపురానికి బయలుదేరుతున్నా.
రే బన్నీ, మన రాజు ఊర్లోకి వచ్చాడురా. ఇప్పుడే గోపులపురానికి బయలుదేరుతానని వెళ్ళిపోయాడు. వాడిని ఏం చేస్తారో ఏమో అని భయంగా ఉంది. నువ్వు త్వరగా వెళ్ళరా.
సరే వెళ్తాను లేరా.
ఏంట్రా రాజు, ఊర్లోకి వచ్చి ఇంటి దగ్గర రాకుండా ఇక్కడ కూర్చున్నావు?
ఇక్కడ కూర్చోక మళ్ళీ ఏం చేయమంటావురా?
అరే ఏమైందిరా నీకు ఇలా మాట్లాడుతున్నావు?
ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ బావిని చూద్దామని ఆశ పెట్టుకుని వస్తే, కానీ ఇప్పుడు ఈ బావిని చెత్త కుప్పలా మార్చారు.
ఏంట్రా నువ్వు చెప్పేది? బావి కోసం ఊర్లోకి వచ్చావా? రేయ్, మన చిన్నప్పుడే ఆ దుర్మార్గులు ఈ బావిని ఒక చెత్త కుప్పలా మార్చారా.
ఊర్లోకి వచ్చిన వెంటనే అంజిగాడు కలిశాడు. ఊర్లో ఒక దుర్మార్గుడు వచ్చాడు అన్నాడు. ఆ దుర్మార్గుడు ఎవడు, ఎందుకు వచ్చాడు, ఈ బావికి వాడికి ఏంటి సంబంధం? ఈ బావి మా తాతలు కట్టించిందిరా, వాడెవడ్రా ఈ బావిని చెత్త కుప్పలా మార్చడానికి?
తాతలు ముత్తాతలు ఆస్తులు ఎప్పుడో పోయాయిరా. పేదల గుండెలపై కాలు పెట్టి ఈ దుర్మార్గులు దౌర్జన్యాలు చేసి వాళ్ళ పొలాలను, వాళ్ళ పాత బావులను, పాత గుళ్లను దోచుకుంటున్నారా. కనీసం వాళ్ళు తినే వస్తువులను కూడా వదిలిపెట్టడం లేదురా. వాళ్ళ కాళ్ళ కిందకి వెళ్తేనే బతకడానికి అవకాశం ఉంటుంది. వాడికి ఎదురు తిరిగి మాట్లాడితే బతికే అర్హత కూడా ఉండదురా.
ఏంట్రా బ్రతకడానికి అర్హత ఉండదా? మీలో ఏ ఒక్కరైనా వాడికి ఎదురు తిరిగి నిలబడితే వాడే లొంగుతాడు. మీరు చచ్చిన చీమల్లా కూర్చుంటే ఎవరు భయపడతారా?
నీకేంట్రా ఎన్నైనా చెప్తావు, వాడి గురించి తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. వాడు మనుషుల్ని ఎలా చంపుతాడో తెలుసా? వాడు చంపేటప్పుడు వాళ్ళ మకాలు కూడా చూడడురా. అలా చూడాల్సి వస్తే వాడు ప్రాణాలతో కూడా బతికి ఉండడు.
అసలు ఏమైందిరా మీకు? అందరు ఇలా భయపడుతున్నారు. తిరిగితనం వదలనురా, చేయి చేయి కలిపి పోరాడదాం రండిరా.
ఇలాంటి పోరాట యుద్ధాలు అప్పట్లో జరిగేటివిరా. ఇప్పుడు పోరాడడానికి మనిషి చేతుల్లో ఏమీ లేదు, గుప్పెట్లో భయం తప్ప.
భయం భయం అంటారేంట్రా? అసలు భయపెట్టిన వాడి పేరేంటి చెప్పండిరా.
వాడి పేరు ఖాన్, సర్వ ఖాన్. సర్వమంతా నాశనం చేస్తాడు.
ఇంకా ఈ ఊర్లో ఏ ఒక్క మగాడు ఎదురు తిరిగి మాట్లాడలేదు. ఇప్పుడు ఒక మగాడు వచ్చాడని ఆ ఖాన్కి తెలియజేస్తా.